ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ meena rasi వారికి యథార్థంగా ఈ మాసము గత అంటే ఇంతకు మునుపు మాసాల కంటే కూడా ఈ మాసము చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల కలయిక, శుభాది కార్యక్రమాల్లో పాల్గొనడము, అలాగే స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవడము, తీర్థయాత్రలు ఎక్కువగా చేసి రావటము, పుణ్యక్షేత్ర దర్శనము, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఈ మాసము చాలా ఆనందంగా గడపగలుగుతారు. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం చక్కని పరిహారము. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి. అలాగే ఆపదుద్ధారక స్తోత్రము అని ఉంటుంది నాన్న, అది కూడా ప్రతిరోజు చదవడము వలన వీరికి ఇంకా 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 కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే శనివారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించడము అనేది కూడా చెప్పదగ్గ సూచన. మరి గత కొంతకాలంగా మిమ్మల్ని ఏ సమస్యలు అయితే ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా ఆ ఇబ్బందులు కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు అన్ని విధాలుగా కూడా శుభం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఇప్పుడు చెప్పిన విధంగా హనుమాన్ చాలీసాను చదవండి, మంచి పరిహారం నాన్న. అది చదివారు అని అంటే భయాందోళనలు అనేవి తొలగిపోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే శుభాది కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు, బంధుమిత్రుల కలయిక ఆనందోత్సాహాన్ని ఇస్తుంది. సో తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను, అలాగే ఆపదుద్ధారక స్తోత్రము అని ఉంటుంది, ఈ రెండూ తప్పనిసరిగా చదవాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.